Hi friends, welcome to our channel Yadikivlogs. ఈ వీడియోలో మనం పెద్దవూరు మండలంలో ఉన్నాము. ఇక్కడ ఆషాఢ మాసం మొదటి మంగళవారం నేసే కాలనీ వాసులు శ్రీ చౌడేశ్వరి అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు. ఈ వీడియోలో శ్రీ సాయిబాబా టెంపుల్ నుంచి శ్రీ చౌడేశ్వరి అమ్మవారి దేవాలయం వద్ద వరకు అమ్మవారి పాద పద్యాలతో ఇక్కడి నుంచి ఊరేగింపుగా బోనాలు సమర్పించుకుంటూ ఈ వీడియో పూర్తిగా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్ మానిటైజేషన్కి దగ్గరలో ఉంది. Thank you.
కాలనీలోని మహిళలందరూ బోనాలతో సాయిబాబా గుడి వద్ద నుంచి శ్రీ చౌడేశ్వరి అమ్మవారి వద్దకు అమ్మవారి పాట పద్యాలతో ఇక్కడి నుంచి వెళతారు.
ఇక్కడ చౌడేశ్వరి అమ్మవారికి పూజ నిర్వహించుకొని ఇక్కడ నుంచి బయలుదేరుతున్నారు.
చూద్దాం పదండి. దాదాపుగా యాభై మంది మహిళలు తమ బోనాలతో ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో శ్రీ చౌడేశ్వరి అమ్మవారికి బోనాలు సమర్పించడం జరుగుతుంది. ఇప్పుడు శ్రీ చౌడేశ్వరి పాదపద్యాలతో వెళదాం.
నేను చూసుకుంటాలే. నేను ఉంది.
మననా
నేషే కాలనీలో కూడా మహిళలందరూ తమ బోనాలతో బయలుదేరి శ్రీ చౌడేశ్వరి అమ్మవారి దేవాలయం వద్దకు చేరుకుంటారు.
చూశారు కదా ఫ్రెండ్స్, నేషే కాలనీలో ఇలా అమ్మవారి పద్యాలతో పురవీధుల గుండా తిరిగి ఇప్పుడు దేవాలయం చేరుకుందాము. దేవాలయంలో అమ్మవారి పూజలు ఇవన్నీ చూద్దాం.
పెద్దవడుగూరు శ్రీ చౌడేశ్వరి దేవాలయం వద్దకు వచ్చాము. ఈ దేవాలయం లోపల విశేషాలు, అమ్మవారు ఎలా అలంకరించారో చూద్దాం. అమ్మవారిని ఆకుపూజ చేసి చాలా బాగా అలంకరించారు చూడండి. పెద్దవడుగూరు నేసే కాలనీలోని శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారు. మహిళలందరూ బోనాలతో దేవాలయం చుట్టూ తిరిగి వచ్చాక దేవాలయం వద్ద కూడా రెండు పాటలు, అమ్మవారి పాటలు పాడారు.
ఓ నిదానంగా పో మోని. వద్దా?
శ్రీ చౌడేశ్వరి మాతకు బోనాల ప్రసాదం నైవేద్యంగా పెట్టి అమ్మవారికి జీవ బలిదానం చేశారు. జీవ బలిదానం చేశాక హారతి పాటలతో అమ్మవారికి మంగళహారతులు ఇచ్చారు. చూద్దాం.
కూర్చోండి కూర్చోండి మే ఉరికా.
భక్తులందరూ అమ్మవారి హారతి తీసుకొని తమ కోరికలను నెరవేర్చుకోవాలని శ్రీ చౌడేశ్వరి మాతకు వేడుకున్నారు.
చూశారు కదా ఫ్రెండ్స్, పెద్దవడుగూరు మండలం నేసే కాలనీలోని బోనాల జాతర మొత్తం. మన వీడియో పూర్తిగా చూడండి, ఇంకొకరికి మన వీడియో షేర్ చేయండి. Yadikivlogs, thank you.